తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఆందోళనలు, ఆరోపణలు, అనుమానాలు, ఆగ్రహావేశాలు, రోడ్డెక్కి ప్రమాదం కాదు, హత్యే హత్యే అంటూ నినాదాలు. కట్ చేస్తే అన్నింటికీ సమాధానం వచ్చేసింది. పాస్టర్ పగడాల ప్రవీణ్ కేసు మిస్టరీ వీడింది. హత్య కాదు ప్రమాదమే అని తేలింది. తాగి బండి నడపడంతోనే ప్రమాదానికి గురైనట్టు రిపోర్ట్ వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన ఈ కేసులో హైదరాబాద్ టు కొంతమూరు ఏం జరిగింది? సీన్ టు సీన్. సమయం ఉదయం 11 గంటలు. బుల్లెట్ బండి స్టార్ట్ చేసి రాజమండ్రికి బయలుదేరారు పగడాల ప్రవీణ్. మధ్యాహ్నం 12:15 నాగోలు సవేరా లిక్కర్ మార్ట్ వద్దకు చేరుకున్నారు. అక్కడ లిక్కర్ కొనుగోలు చేసి 950 రూపాయలు ఫోన్ పే చేశారు. అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు కోదాడ ఆదిత్య వైన్స్ దగ్గర మరోసారి లిక్కర్ కొనుగోలు చేశారు. జగ్గయ్యపేట వద్ద రోడ్పై లారీని ఓవర్టేక్ చేస్తూ రోడ్డుపై పడిపోయారు. వేగంగా వస్తూ కీసర గ్రామం వద్ద రోడ్డు పక్కన మరోసారి పడిపోయారు. అక్కడ పగడాల హెడ్ లైట్ పగిలింది. సాయంత్రం 4:45 విజయవాడ శివారు గొల్లపూడిలో పెట్రోల్ బంకుకు ప్రవీణ్ చేరుకున్నారు. అక్కడ పెట్రోల్ పోయించుకుని ఫోన్ పే ద్వారా నగదు బదిలీ చేశారు. అక్కడి నుంచి బయలుదేరి విజయవాడ దుర్గగుడి ఫ్లైఓవర్ 5 గంటలకు వచ్చారు. 5:15 రామవరప్పాడు వచ్చి కింద పడిపోయారు. 5:20 రామవరప్పాడు రింగుకు కొద్ది దూరంలో బైక్ ఆపి కూర్చున్నారు. ఇది గమనించి అక్కడికొచ్చిన ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు అతనికి తాగునీరిచ్చి పక్కనున్న పార్క్ లో కూర్చోపెట్టారు. తర్వాత రామవరప్పాడు రింగు మీదుగా వెళ్లిపోయారు. బైక్ హెడ్ లైట్ దెబ్బతిని ఉండడంతో రైట్ సైడ్ బ్లింకర్ తోనే ప్రయాణించారు ఆయన. ఏలూరులో నిపుణ్ టానిక్ వైన్ షాప్ వద్దకు రాత్రిపూట 10:10 వచ్చారు. అక్కడ ఫోన్ పే చేసి మద్యం తీసుకున్నారు. కొవ్వూరు టోల్ ప్లాజా వద్దకు రాత్రి 11:31 వచ్చారు. బుల్లెట్ పై అతివేగంగా వెళ్తున్నారు. నయారా పెట్రోల్ బంక్ సమీపంలో రాత్రి 11:42 రోడ్ పక్కన పడిపోయి పగడాల ప్రవీణ్ చనిపోయారు. మంగళవారం ఉదయం ఈ విషయం వెలుగులోకి రావడంతో పగడాల మృతిపై క్రైస్తవ సంఘాలు ఆందోళన చేపట్టాయి. రాజమండ్రి ఆసుపత్రి వద్దకొచ్చి నిరసన చేసి పగడాలను చంపేశారని ఆరోపించారు. సోషల్ మీడియాలను మత పెద్దలు, పాస్టర్లు పెద్ద ఎత్తున హత్య అని బల్లగుద్ది చెప్పారు. మొదట రోడ్డు ప్రమాదంగానే భావించిన పోలీసులు అనుమానాల నేపథ్యంలో అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. ఏపీ ప్రభుత్వం కూడా విచారణకు ఆదేశించింది. 26న కుటుంబ సభ్యుల సమక్షంలోనే పగడాల ప్రవీణ్ పోస్టుమార్టం చేసి అనంతరం హైదరాబాద్ మృతదేహాన్ని తరలించారు. కొన్ని రోజులకు ఆయన సీసీ ఫుటేజ్లు బయటకు రావడంతో కేసు మరో మలుపు తీసుకుంది.
ఈ కేసును సీరియస్ గా తీసుకున్న పోలీస్ శాఖ ముమ్మర దర్యాప్తును చేసింది. ప్రవీణ్ హైదరాబాద్ నుంచి రాజమండ్రి వచ్చే వరకు దారి పొడవునా సీసీ ఫుటేజ్, ఘటనా స్థలంలో ఆధారాలు సేకరించారు. అంతేకాకుండా ప్రవీణ్ ప్రయాణించిన బైక్ తో పాటు కొన్ని అనుమానాస్పదంగా ఉన్న బైక్లను కూడా ఎగ్జామిన్ చేశారు. వాటన్నింటినీ హైదరాబాద్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపారు. దారి పొడవునా ప్రవీణ్ ను గమనించిన వారిని, ఫోన్లో మాట్లాడిన వారందరినీ విచారణ చేశారు. యూపీఐ పేమెంట్స్ ను పరిశీలించారు. చివరికి రోడ్డు ప్రమాదంగానే తేలింది. రోడ్డుపై నుంచి జారిపడ్డం వల్ల బుల్లెట్ పైన పడి ఆయన కింద ఉండిపోయారు. ప్రమాదం జరిగిన సమయంలో 70 కిలోమీటర్ల వేగంతో పగడాల ప్రయాణిస్తున్నారు. ఆయనను ఎవరూ గుద్దినట్టు విచారణలో తేలలేదు. పోస్టుమార్టం వీడియోగ్రాఫ్ ద్వారా లిక్కర్ సేవించినట్టు నిర్ధారణ అయింది. పాస్టర్ ప్రవీణ్ గాయాలు రోడ్డు ప్రమాదం వల్ల జరిగాయని పోస్టుమార్టం రిపోర్ట్ చెప్తోంది. ఇది పగడాల కేసు కదా, హత్య కాదు ప్రమాదమే అని చివరిగా తేలడం, డ్రంక్ అండ్ డ్రైవ్ అని నిర్ధారించడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. పోలీసుల క్లారిటీతో క్రైస్తవుల అనుమానాలు తీరినట్టేనా, లేదా ఇంకా వారు ఆరోపణ చేస్తారా అన్నది చూడాలి.